నమస్తే. ఇవన్నీ పాత కొత్త ముత్యాల నగలు. మీ దగ్గర ఏమైనా పాత ముత్యాలు ఉన్నా కూడా ఈ డిజైన్స్ చూసి మీరే ఓన్గా డిజైన్ చేసుకోవచ్చేమో చూడండి. ఫస్ట్ పిక్చర్లో చూడండి, మన దగ్గర ఎక్కువ పాత ముత్యాలు ఉన్నాయనుకోండి, ఇలా డిజైన్ చేసుకోవచ్చు. చూడండి, ఒక హారం లాగా డిజైన్ చేసుకున్నారు. ఇవి పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా ఉపయోగపడతాయి. సెకండ్ పిక్చర్లో కూడా చూడండి, ఈ ముత్యాలు కానీ బీడ్స్ కానీ స్పెషల్గా వాళ్ళు కూడా డిజైన్ చేస్తారు. ఫస్ట్ పిక్చర్లోది చూడండి, మనం ఒక 2 గ్రాములు 1 గ్రాములో ఇలాంటి కట్లు కనుక చేయించుకున్నా, లేదు మన దగ్గర పాతవి ఉన్నా కూడా ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ మీకు బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఒక మినీ హారం లేదంటే పెద్ద హారం లాగా కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. సెకండ్ది కూడా అంతే. ఇవి చూడండి, మన దగ్గర రైస్ పర్ల్స్ పాతవి ఉన్నా కూడా కట్టు తీగలతో అలా కూడా చేయించుకున్న వాళ్ళు, బంగారు తీగలతో చేయించుకున్న వాళ్ళు 30 సంవత్సరాల క్రితం అలా పాత గొలుసులు ఉంటే వాటిని పర్ల్స్ వరకే తీసుకొని ఇలా మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఈ లాకెట్స్ కూడా బంగారం అవ్వాల్సిన అవసరం లేదండి. మన దగ్గర సిల్వర్ కానీ లేదంటే ఫ్యాన్సీవి కూడా దొరుకుతాయి. ఇది ఒక సపరేట్ నగ అవుతుంది. ఆలోచించండి, ఇది ఒక ఫంక్షన్స్కి వేసుకోవచ్చు. మనం తక్కువ ఖర్చులో మన దగ్గరున్న పాత ముత్యాలతోనే ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఇవి కూడా చూడండి, ఇవైతే అసలు పెద్ద పెద్ద ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి అలా వేసుకోవచ్చు మనం. చాలామంది ముత్యాలు కొనుక్కొని పెట్టుకుంటారు, ఇంట్లో అలాగే ఉండిపోతాయండి, ఇంకా అవి అలా మరుగున పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా తీసి సింగిల్ లైన్ పెద్ద ముత్యాలు కూడా చాలామంది కొనుక్కున్నారు. ఇలా మన దగ్గర లాకెట్స్ ఉంటాయి కదా మనం చేయించుకున్నవి, ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. చూడండి, ఇవి కూడా అలా డిజైన్ చేసింది. ఇది బ్రైడల్కి డిజైన్ చేశారు చూడండి, తక్కువ కాస్ట్లో బ్రైడల్ వేరు. ఒకవేళ మనకి స్తోమత లేదు, సడన్గా పెద్ద పెద్ద హారాలు చేయించుకోలేము అన్నప్పుడు పెళ్లి కూతుర్లు ఇలా డిజైన్ చేసుకోవచ్చు. లేదు డిఫరెంట్ డిఫరెంట్గా 2-3 ఫంక్షన్లకి కావాలి అని అన్నప్పుడు ఒక ఫంక్షన్కి ఇలా డిజైన్ చేసుకోవచ్చు. లాకెట్స్ నార్మల్ సిల్వర్ కూడా ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటాయండి పర్ల్స్కి. ఇవి చూడండి, పాత ముత్యాల దండకి ఎలా ఏర్పాటు చేశారు ఫస్ట్ పిక్చర్లోది. ఇదొక ఐడియా అండి, మనం కూడా ఓన్గా డిజైన్ చేసుకోవచ్చు. సెకండ్ది కూడా చూడండి, ఇది ఇప్పుడు బాగా ట్రెండింగు, చాలామంది ఇలా వేరే కలర్ బీడ్స్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇది కూడా ఒక మోడలు, బ్రైడల్ ప్లస్ మనం ఫ్యాన్సీ లాకెట్స్తో డిజైన్ చేసుకోవచ్చు. ఇది కూడా ఒక మోడల్ చూడండి. ఇవైతే చాలా పాతవన్నమాట. ఇవి ఆల్మోస్ట్ ఒక 25 ఇయర్స్ బ్యాక్ వాళ్ళే డిజైన్ చేసుకున్న ఫ్యాన్సీ పర్ల్స్ అన్నమాట.
మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇవి లేటెస్ట్గా డిజైన్ చేసింది. సెకండ్ పిక్చర్లో అయితే పాత ముత్యాల దండలు తీసుకొని ఇలా ఒక డిజైనర్ పీస్ లాగా చేశారు. ఇది ఫస్ట్ పిక్చర్లో కూడా చూడండి, మనకి కాసుల పేరుకి సారీ ఈ లాకెట్ మనం అరేంజ్ చేసుకుంటూ ఉంటాం కదా, స్టెప్స్ చైను అండ్ నాలుగు పెట్ల గొలుసుకి చూడండి అలాగే అరేంజ్ చేశారు. సెకండ్వి పాత ముత్యాలు నెక్ వరకు ఒక 4-5 వరుసలు ఒక స్పెషల్ పీస్ లాగా తయారు చేసుకున్నారు. ఇది ఒక పాత ముత్యాల నెక్లెస్ అండి, నా దగ్గర ఉంటే పెట్టాను. Thank you.